హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మంచి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, jack F5 machine అండి. ఇదైతే దీన్ని పూర్తి డెమో అయితే ఇచ్చానమాట. ఇందులో స్టిచ్చింగ్ కూడా చేసి చూపిమంటారా అని చెప్పేసి అడిగాను అనమాట. ఇద్దరు సిస్టర్స్ అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేశారనమాట, చూపించండి స్టిచ్చింగ్ కూడా అని చెప్పేసి. ఇంకా సరే అని చెప్పేసి ఆ వీడియో మీతో ఇప్పుడు నేను షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూస్తారని అనుకుంటున్నాను. అలాగే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న నెక్ డిజైన్ కూడా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా చూపించానండి, అది కూడా చూడండి. మన ఛానల్లో చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్ అయితే ఉంటాయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేనే వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. jack F5 machine అనేది ఇదే అండి. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట. ఫుల్గా లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. దీన్ని నేను ఇప్పుడు స్టిచ్ చేసి చూపిస్తానండి, మీకు బాగా అర్థం అవ్వాలని చెప్పేసి చిన్నగా నెమ్మదిగా అన్నీ కూడా షేర్ చేసుకుంటూ వస్తాను. చూసారు కదా, ఫుల్ అయితే ఈ విధంగా ఉంటుంది మొత్తం కూడా. ఇది మనకి కరెంట్ ఉన్నప్పుడే రన్ అవుతుంది, మామూలుగా అయితే రన్ అవ్వదండి. కరెంట్ ఉన్నప్పుడే మనకి రన్ అవుతుందన్నమాట. ఇక్కడ థ్రెడ్ అనేది ఎలా ఎక్కిస్తానో చూడండి. అన్నీ కూడా మీకు నీట్గా ఈ వీడియోలో అనేది షేర్ చేస్తాను. అలాగే వచ్చేసి స్టిచ్చెస్ 2లో పెట్టుకుంటే ఏ విధంగా వస్తుంది, 2.5లో పెడితే ఏ విధంగా వస్తుంది, కుట్టు అనేది ఎంత లెంత్లో పడుతుంది అని చెప్పేసి ఈ వీడియోలో మొత్తం కూడా షేర్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ దారం అయితే ఈ విధంగా ఎక్కిస్తున్నాను. నేను నార్మల్గా అయితే మీకు ఇక్కడ చూపించడం కోసం దాంట్లోకి ఎక్కిస్తున్నాను, లేదు అంటే ఇక్కడ ఇప్పుడు నేను ఎక్కిస్తున్నాను కదా, డైరెక్ట్ ఎక్కిచ్చేస్తానండి. ఎలా అయినా ఎక్కించుకోవచ్చు అనమాట, ఏం కాదు. చూసారు కదా, ఇలా నిదానంగా నేను ఒక చేత్తో షూట్ చేయడం, ఇంకో చేత్తో ఇలా మీకు చూపిస్తున్నాను. ఇంకా ఎవరు షూట్ అంటే వీడియో తీసేవాళ్ళు లేరనమాట. ట్రైపాడ్ అంతగా సెట్ అవ్వట్లేదు నాకు, ఇక్కడ కనిపించట్లేదు అని అంటే సెట్ చేశాను కానీ అంతగా నాకు కనిపించట్లేదు అనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి నేను ఇంకా ఒక చేత్తో చూపిస్తూ ఇంకో చేత్తో వీడియో అనేది తీస్తున్నాను. చూసారా, ఇక్కడ ఒక హోల్ ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి కూడా ఎక్కిచ్చేసి సైడు 2 ఉంటాయండి, చూపిస్తాను చూడండి. ఇదిగో ఇక్కడ ఈ 2లో నుంచి కూడా, ఈ రెండిట్లో నుంచి కూడా రావాలన్నమాట దారం అనేది. చూస్తున్నారా, ఈ విధంగా అనమాట. కొద్దిగా సౌండ్స్ వస్తే ఇగ్నోర్ చేయండి, ఇంకా మెయిన్ రోడ్డుకే కదా మన ఇల్లు, సౌండ్స్ అనేది మార్నింగ్ ఇంకా తిరుగుతూ ఉంటాయి వెహికల్స్, సౌండ్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా చూసారా, ఈ విధంగా ఎక్కించిన తర్వాత కింద కూడా ఒక రింగ్ లాగా కనిపిస్తుంది కదా, దాంట్లో నుంచి కూడా రావాలన్నమాట. ఆ రింగ్లో నుంచి కూడా రానిచ్చి తర్వాత నీడిల్కి అయితే ఎక్కించాలి దారం అనేది. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే ఉన్నాయి. పీకో మిషన్తో ఓవర్లాక్ ఏ విధంగా చేయాలని చెప్పేసి కూడా ఫస్ట్ మనమే వీడియో చేసామండి. నేను వీడియో చేసిన తర్వాత ఎన్ని వీడియోస్ వచ్చాయో అనమాట, దానికే వ్యూస్ వచ్చాయి. నేను పెట్టిన దానికైతే వ్యూస్ చాలా తక్కువ వచ్చాయి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మళ్ళీ నేను ఒకసారి వీడియో తీసి చూపిస్తానన్నమాట. పీకో మిషన్తో ఓవర్లాక్ ఏ విధంగా చేసుకోవాలి, మన అంటే మన బ్లౌజెస్ పీసెస్ అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా పీసెస్ అలా రాకుండా ఉండడానికి ఓవర్లాక్ ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి ఆ వీడియో కూడా చేశాను. ఒకవేళ మీకు కావాలంటే మళ్ళీ ఒకసారి చేసి చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా దారం అయితే ఎక్కించి పెట్టాను. చూసారా, ఈ విధంగా అనమాట మొత్తం కూడా. జాక్ F5, F4 కూడా ఒకటే అండి. కొద్దిగా సెట్టింగ్స్ ఏమన్నా మారుతాయేమో 4లో, నాకు తెలీదు. నేను కొన్నది జాక్ F5 అనమాట. చాలా బాగుంది. డెమో ఇచ్చానని చెప్పాను కదా, ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంక ఇక్కడ నేను స్విచ్ అనేది ఆన్ చేస్తున్నాను. చూసారా, స్విచ్ ఆన్ చేసేసి ఇక్కడ కూడా ఆన్ బటన్ నొక్కేసామంటే మనకి ఒక రౌండ్ అనేది తిరుగుతుందనమాట. ఇక్కడ వీల్ అనేది చూపిస్తాను చూడండి. అదిగోండి, ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేసుకోవచ్చు మనము. చూసారా, మనకి పెడల్ అనేది ఇక్కడ ఉంటుందండి. కింద జాక్ F5 మిషన్కి అయితే ఇక్కడ ఇది వచ్చేసి కింద బ్లాక్ కనిపిస్తుంది కదా, అది మనము పెడల్ కింద పాదం ఉంటుంది కదా, దాన్ని పైకి తీసేదనమాట. ఇంకా పెట్టేసి మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. 2లో పెడితే కుట్టు ఏ విధంగా వస్తుంది. మనం ఇక్కడ పైన రౌండ్ తిప్పేటప్పుడు మార్చుకునేటప్పుడు అలా కిందికి దించి తిప్పితే ఫ్రీగా తిరుగుతుంది అనమాట. లేదంటే టైట్గా ఉంటుందండి కొంచెము. ఇక్కడ చూసారా, 2లో పెట్టాను అనమాట. 2లో పెట్టేసి ఇప్పుడు స్టిచ్ చేస్తాను చూడండి. మనకు కుట్టు అనేది మనం పెంచేదాన్ని బట్టి ఇంకా కుట్టు అనేది అంటే లెంత్ పెరుగుతుందనమాట. చిన్నగా వస్తుంది ఇక్కడ కుట్టు. మనకి ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. మీకు మొత్తం కూడా 2, 2.5, 3, 3.5, 4 వరకు పెట్టి చూపిస్తాను ఏ విధంగా వస్తుంది అని చెప్పేసి. చూడండి, లాస్ట్లో దగ్గరగా కూడా చూపిస్తాను. ఇది ఎక్కువ దగ్గర పెడుతుంటే ఫోకస్ అవ్వట్లేదండి వీడియో, అందుకని చెప్పేసి మీకు లాస్ట్లో ఒకేసారి చూపిస్తాను. చూసారా, చిన్నగా వస్తుందన్నమాట. ఇప్పుడు 2.5లో పెట్టుకుందాం. అక్కడ పి అని పైకి ఉంది కదా, అది ఏంటంటే మనము స్టిచ్ చేసేటప్పుడు, అదొకటి మర్చిపోయానండి, ఏమనుకోకండి. స్టిచ్ చేసేటప్పుడు నీడిలు అది పైనే ఉంటుందన్నమాట. అది కొద్దిగా పైన అది ఉంటుంది కదా, పైన ఉంది కాబట్టి పైనే ఉంటుంది. కింద ఉంటే నేను ఆ డెమో వీడియోలో చెప్పానండి, మర్చిపోయాను. ఆ వీడియో చూడండి. మీకు అన్నీ కూడా దగ్గరగా చూపిస్తానని చెప్పాను కదా, ఈ వీడియో చూస్తూ ఉండండి. మీకు లాస్ట్లో మళ్ళీ నేను షేర్ చేస్తాను. ఇంకొచ్చేసి మళ్ళీ అక్కడ నేను సెట్టింగ్ అనేది మార్చాను అనమాట. 3 పెట్టాను. 3 పెట్టేసి కూడా కుడితే ఏ విధంగా వస్తుంది అని చెప్పేసి అది కూడా చూపిస్తాను. మొత్తం కూడా అంటే మనకి ఇది బాగా ఉంటుందండి స్టిచ్ చేసుకోవడానికి, చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే మనము నార్మల్ మిషన్స్ అంటే కొత్తగా కుట్టే వాళ్ళకైతే ఇది అవసరం లేదండి. అంటే ఇప్పుడిప్పుడు నేర్చుకున్న వాళ్ళకైతే అవసరం లేదనే చెప్పచ్చు.
మామూలు మిషన్ మీదే నేర్చేసుకోవచ్చు అనమాట. ఇంకా బాగా అలవాటైపోయాము, బ్లౌజెస్ అవి స్టిచ్ చేస్తున్నాము అనుకుంటే కనుక మనకి మిషన్ అయితే చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే నార్మల్ మిషన్స్ అయితే ఇంకెక్కువ స్టిచ్ చేసే వాళ్ళకి నార్మల్ మిషన్స్ అంతగా యూజ్ అవ్వవు. ఎందుకు అంటే కనుక మనకి అస్తమానం ఏదైనా రిపేర్స్ వచ్చిందనుకోండి, చిన్న చిన్న రిపేర్స్ కూడా మనం అంటే ఎక్కువ కుట్టేటప్పుడు ఉన్నప్పుడు ఎక్కువ బట్టలు కుట్టాలనుకున్నప్పుడైతే రిపేర్స్ రావడము, సూది దారం విరిగిపోవడము, దారం తెగిపోవడము, సూది విరిగిపోవడము, ఏదన్నా కుట్టు సరిగ్గా రాకపోవడము, ఇలా అన్నీ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఎక్కువగా కుట్టాలి, బాగా మనకు వస్తున్నాయి అనుకున్నప్పుడైతే ఈ మిషన్ తీసుకున్నారంటే ఎటువంటి రిపేరు ఉండదండి. ఈ మిషన్లో చెప్తున్నాను కదా, అస్సలు ఎటువంటి రిపేరు ఉండదు. ఇదైతే మనకి అంత స్మూత్గా జరిగిపోతుంది. ఇందులో ఏంటంటే ఆయిలింగ్ ఒకటి చేంజ్ చేసుకోవాలి. మనకి ఇది హెడ్ ఉంటుంది కదా, jack f5 head, ఆ హెడ్ పైకి తీసాము అంటే కనుక కింద ఆయిలింగ్ వేసుకునేది ఉంటుందన్నమాట. ఆ ఆయిలింగ్ అనేది మార్చుకోవాలి. 3-4 మంత్స్ దాకా అవసరం లేదు. 3-4 మంత్స్ అయితే కనుక ఖచ్చితంగా ఆయిలింగ్ అనేది మార్చాలి. నేను ఇప్పుడు మారుస్తాను, ఇంకా మార్చాలనుకుంటున్నా 2-3 డేస్లో. అది కూడా వీడియో మీకు ఏ విధంగా jack f5 మిషన్కి ఆయిలింగ్ చేంజ్ చేయాలి అని చెప్పేసి అది కూడా ఒక వీడియో మీతో షేర్ చేసుకుంటాను. లైట్ అండి, చూసారా, లైటింగ్ అనేది బాగుంటుందన్నమాట. ఏదైనా నైట్ టైమ్స్ లైటింగ్ తక్కువ అనుకున్నప్పుడు ఇదైతే వేసుకోవచ్చు. చూసారా, ఇంకా అవి చూపిస్తాను చూడండి దగ్గరగా ఎలా వచ్చాయి అని చెప్పేసి. స్టిచెస్ అనేది అక్కడ మార్చుకుంటూ వెళ్ళామంటే తొందరగా అవుతుంది. అంటే మనం మార్చుకునే దాన్ని బట్టి ఇప్పుడు 2లో పెట్టాను, చిన్న కుట్టు వచ్చింది కానీ టైం ఎక్కువ పడుతుంది. అలా ఒక 2.5 3 మామూలుగా మనము స్టిచ్ చేసుకోవడానికి ఏదైనా బ్లౌజెస్ అలా 3 అన్నా 2.5 అన్నా సరిపోతుంది స్టిచ్ చేసుకోవాలనుకున్నప్పుడు. ఇంక ఇక్కడ రఫ్ చేసేదండి, అది పెడల్ కింద ఈ సైడ్ చూపిస్తాను చూడండి, ఇది రఫ్ చేసేదనమాట. మనం క్లాత్ పట్టుకొని కిందకి పైకి అన్నామంటే అది రఫ్ అయిపోతుంది, అక్కడక్కడ స్టిచ్ చేస్తుంది. దగ్గరగా అది కూడా చూపిస్తాను చూడండి. ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో ఇలా షూట్ ఇలా ఉంటుందన్నమాట స్టిచ్చింగ్. ఇది ఫోకస్ అవ్వట్లేదన్నమాట, అందుకే మీకు ఇప్పుడు క్లీన్గా చూపిస్తాను చూడండి క్లియర్గా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇంకా మీరు బాగా బూస్టప్ ఇచ్చారంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. చూస్తున్నారు కదా, ఇంకా నేను అది కుట్టు అనేది ఏ విధంగా వచ్చింది ఏంటి అని చెప్పేసి చూపిస్తాను. ఇక్కడ ఆఫ్ చేస్తున్నాను, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది అనమాట. లేదు అంటే కనుక మనము కుట్టడం ఆపేసామనుకోండి, అది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది.
ఇక్కడ చూసారా, నేను అది నొక్కిన చోటల్లా దగ్గరగా కుట్టు అనేది పడింది. నేను షూట్ చేస్తున్నాను కదా, ఇంకో చేత్తో మనం అక్కడ క్లాత్ పట్టుకొని కొద్దిగా పెడల్ పైకి లేపామంటే అది రఫ్ అయిపోతుందండి. చూసారా, కుట్టు చూపిస్తాను చూడండి. 2 నుంచి పెట్టాను కదా, ఇటు సైడ్ కూడా ఇటు సైడ్ బాగా అర్థమవుతుంది కుట్టు అనేది ఏ విధంగా వచ్చిందని. అది వచ్చేసి 2 అండి. 2లో పెట్టి నేను స్టిచ్ చేశాను. అన్నీ 2 తర్వాత 2.5 ఇలా పెట్టుకుంటూ వచ్చానమాట. మీకు అక్కడ మీరు ఆ స్టిచ్చెస్ చూసారంటే మీకు అర్థమైపోతుంది అనమాట, దారము ఎంతెంత లెంత్లో వచ్చింది అని చెప్పేసి. చూస్తున్నారా? ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే jack f5 machine కొనాలనుకున్న వారు ఫుల్ డెమో అయితే ఇచ్చాను, ఒక్కసారి చూడండి. ఎలా స్టిచ్ చేశాను, స్టిచ్ చేసింది కూడా చూపించాను కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీకు కావాలనుకున్న వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అన్నట్టు మర్చిపోయానండి, శారీలో ఉన్న స్ట్రైట్ పీస్తో పైపింగ్ ఏ విధంగా చేసుకోవాలి, లుక్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి నెక్స్ట్ వీడియో అయితే రాబోతుంది, అది కూడా చూసేయండి.